DTV news కి స్వాగతం. ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందిస్తూ ప్రత్యేకమైన పేరు తెచ్చుకున్న కూరపాటి హాస్పిటల్ వారు మారుమూల ప్రాంతాల ప్రజలకు కూడా నాణ్యమైన వైద్య సేవలు అందించడానికి వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా గురువారం లేబర్ కాలనీలో డాక్టర్ కూరపాటి రమేష్, కూరపాటి రాధికాలు ముక్తి పాలి క్లినిక్ ను ప్రారంభించారు. అనంతరం డయాబెటీస్ అవేర్నెస్ ర్యాలీని నిర్వహించారు.
ఆ ప్రాబ్లమ్స్ని డీల్ చేయడానికి చిన్న చిన్న ఏరియాస్లో చాలామంది హనుమకొండ దాకా రాలేకపోవచ్చు, లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్స్లో పెట్టలేకపోవచ్చు. సో ఆ ఉద్దేశంతో మనం ఇక్కడే స్క్రీనింగ్ జరిగి వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలి అనేది ఒక గైడెన్స్ ఇవ్వడం ద్వారా వాళ్ళు సరి అయిన వైద్యం అందుకొని ప్రాబ్లమ్స్లో ల్యాండ్ అవ్వకుండా ఉంటారు. కాబట్టి ఈ ముక్తి క్లినిక్స్ అనేది స్టార్ట్ చేయడం అయింది. సో దీనిలో ఏంటంటే మనం ఒక టైంలో సర్టెన్ టైంలో ఒక ఫిజిషియన్ కానీ ఒక గైనకాలజిస్ట్ కానీ ఏ ఎనీ స్పెషాలిస్ట్ డాక్టర్ అవైలబుల్ ఉన్న టైంలో వాళ్ళు కన్సల్ట్ అయ్యి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని అప్పటి వరకు అంటే టెంపరీగా రిలీఫ్ అయినా లేకపోతే వాళ్ళకు కొంత గైడెన్స్ తీసుకొని ఫ్యూచర్లో వాళ్ళ ఇబ్బందులకు గురవ్వకుండా ఈ సర్వీసెస్ తీసుకోవాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ప్రాంతంలో ఉన్న ఎవరు కూడా just they can walk in and get the sugar test done. పరిస్థితి ఏంటంటే వంద మందిని పరీక్ష చేస్తే ఇప్పటివరకు షుగర్ ఉందని తెలియని వాళ్ళలో పది నుంచి ఇరవై శాతం మందికి షుగర్ బయటపడుతుంది. అంటే ఈ రకంగా ప్రతి హాస్పిటల్, ప్రతి క్లినిక్ ఈ నెలలో ఫ్రీ షుగర్ స్క్రీనింగ్ చేసినట్టయితే సైలెంట్గా షుగర్ ఉన్న వాళ్ళని మనం గుర్తించడం జరుగుతుంది. ఒకసారి గుర్తిస్తే దాని పరిణామాలు జరగకుండా కాపాడుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రజల అవగాహన కల్పించడమే కాకుండా ఆర్థిక కారణాల వల్ల షుగర్ టెస్ట్ చేసుకోలేని వాళ్ళకి మన దగ్గర ఈ రోజు నుంచి ముప్పై తారీఖు వరకు ఎవరైనా వస్తే ఎవ్రీ డే షుగర్ స్క్రీనింగ్ ఫ్రీగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఈ ప్రాంత ప్రజలకి సేవలు అందుబాటులో తీసుకురావడంలో మీ అందరి సహకారం అందిస్తారని కోరుకుంటూ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కూరపాటి హాస్పిటల్ మరియు ముక్తి పాలిక్లినిక్స్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.
One forty hundred రా.
ఇగో బాబాయ్ ఇగో.
भाई ये ये सब पेपर वाला मुझे देना। सबको कैसा है? होने के बाद बात करता हूँ, बोलो।